బ్లౌజ్ మార్కింగ్ అయితే మగ్గం వర్క్కి ఎలా చేయాలనేది ఇప్పుడు చూపిస్తున్నాడు చూడండి. మన బ్లౌజ్ పీస్ ఎంత ఉన్నది అనేది ముందు మంచిలో సెంటర్లోకి మనం మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత సెంటర్ పాయింట్ నుంచి మధ్యలోకి మళ్ళీ సెంటర్లోకి మళ్ళీ మార్క్ చేసుకొని మనకి బ్లౌజు కింద లెంత్ అయితే ఎంత కావాలో అనేది చూసుకుని మార్క్ చేసుకోవాలి. మ్యాక్సిమం అందరికీ పదకొండు పదకొండే ఉంటుందండి, పదకొండు పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే లెంత్ వచ్చేసి మీకు nine inches, ten inches, eleven inches ఎంత అయితే అంత మీకు మార్క్ చేసుకోవాలి. తర్వాత సైడ్కి వచ్చేసేసరికి చంక సైడ్కి వచ్చేసరికి కింద సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. అలాగే చంక పొడవు వచ్చేసి నిలువు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ ఉండాలండి. ఎప్పుడు మనకి లూజ్ ఎప్పుడు ఫోర్టీన్ ఇంచెస్ ఉండాలి, ఉంటే మనకి లూజ్గా ఉంటుందన్నమాట. Welcome to Sri Lakshmi designs అండి. మీకు ఈరోజు మగ్గం వర్క్కి బ్లౌజ్ మార్కింగ్ అయితే ఎలా చేయాలి అనేది మీకు ఈరోజు వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. ఓకే అండి, let's start the video. Mark చేసుకున్నాం కదా హ్యాండ్స్కి, మార్క్ చేసుకున్న తర్వాత దానికైతే మనం కరువు అయితే తిప్పుకోవాలి. కరువు అనేది చాలా పర్ఫెక్ట్గా రావాలి. ఇప్పుడు ఇతను మార్క్ చేస్తున్నదైతే ఫుల్ వర్క్ అండి, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది అన్నమాట. హ్యాండ్ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. మనం సెంటర్ పాయింట్ అయితే చూసుకోవాలి, సెంటర్ కరువు ఎక్కడి వరకు పెట్టుకోవాలనేది చూసుకుని సెంటర్ పాయింట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అనేది four sorry four and half inches అనేది సెంటర్ మార్కింగ్ అయితే చేసుకోవాలండి కంపల్సరీగా. ఫుల్ హ్యాండ్స్ అయితే, షార్ట్ హ్యాండ్స్కి అయితే అవసరం లేదండి. ఓన్లీ త్రీ బై ఫోర్త్కి హ్యాండ్స్కి అయితే మాత్రం ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మనం సెంటర్ పాయింట్ మార్క్ చేసుకోవాలండి. చూడండి, ఇదైతే మనకి హ్యాండ్ అనేది ఫుల్ వర్క్ వస్తుందండి, మగ్గం వర్క్. మనం మగ్గం వర్క్కి మనం పర్ఫెక్ట్ కొలత అయితే ఉండాలి, పర్ఫెక్ట్ మార్క్ మార్కింగ్ అనేది ఉండాలి. ఎందుకంటే వర్క్ మనం పూసలు అవి కుడతాం కదండి, దానికి మనం స్టిచ్చింగ్లో చేసేటప్పుడు మనకు వెళ్ళిపోకూడదు. అందుకని ఫుల్ హ్యాండ్స్ అనేది ఎప్పుడు కరెక్ట్ మెజర్మెంట్తో కరెక్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇది వచ్చేసి హ్యాండ్స్. మీకు అర్థమైందనే నేను అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోతే మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నన్ను కింద కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. మళ్ళీ నీకు నేను ఒక వీడియో రూపంలో మళ్ళీ క్లియర్గా మీకు చేసి అయితే చూపిస్తానండి. ఇదైతే హ్యాండ్స్ ఫినిష్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం బ్యాక్ నెక్ అయితే చూసుకోవాలి. బ్యాక్ నెక్ మనం నడుము అయితే ఎంత ఉన్నది అనేది మార్క్ చేసుకోవాలండి. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి సెవెంటీన్ ఇంచెస్. దానికి సెంటర్ పాయింట్ చూసుకోవాలి. అంటే మనం రెండు వంతులు చేసుకో, ఒక వంతు సెవెంటీ అయితే సెవెంటీన్ అయితే రెండు వంతులు చేసుకోవాలి. అది వచ్చేసి మనకి eighteen eight and half inches అవుతుంది. మధ్యలోకి మార్కింగ్ అయితే చేసుకోవాలి, ఎయిట్ అండ్ హాఫ్కి మార్కింగ్ అయితే మధ్యలో చేసుకోవాలి. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి నడువు లెంత్ ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి ఫస్ట్. తర్వాత మ్యాక్సిమం అందరికీ ఫోర్టీన్ ఇంచెస్ అండ్ లేకపోతే ఫిఫ్టీన్ ఇంచెస్ వరకే మాత్రమే ఉంటుందండి. మనం ఇక్కడైతే ఈ బ్లౌజ్కి వచ్చేసి మనం ఫోర్టీన్ ఇంచెస్ అయితే ఉంది, ఫోర్టీన్ ఇంచెస్ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాము. మనం ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దేనికి దానికి మనం వెంటనే స్కేలింగ్ అయితే చేసేసుకున్నామంటే మనకి ఈ డాట్స్ పెట్టుకుంటాం కదండి, ఈ డాట్స్ కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాం మనం. మొత్తం అంతా ఒకేసారి డాట్లు పెట్టుకుంటే దేనికి ఏటు స్కేలింగ్ చేయాలనేది మర్చిపోతాము. అందుకనేసి మనం ఫస్ట్ గుండానే దేనికి దానికి మా డాట్స్ పెట్టుకున్న వెంటనే ఇలా మా స్కేలింగ్ అయితే చేసేసుకుంటే మీకు కన్ఫ్యూజన్ అనేది ఉండదన్నమాట. తర్వాత నెక్ విత్ వచ్చేసి చూసుకోవాలి. అందరికీ త్రీ ఇంచెస్ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఉంటుంది. నేను చేస్తున్న ఈ అదే అంటే బాడీ మెజర్మెంట్ని బట్టి ఏదైనా మనకి ఇక్కడ మార్కింగ్ అనేది ఉంటుంది. పైన షోల్డర్ లెంత్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి, అంటే సెంటర్కి three and three half inches వస్తుంది, త్రీ ఇంచెస్ వస్తుంది. అలాగే కింద వచ్చేసరికి ఇక్కడ మనకి తగ్గిందండి, ఫైవ్ ఇంచెస్ మాత్రమే ఉంది. అందుకని మనం two and half two and half పెట్టుకున్నాము. అలాగే నడుము వచ్చేసి నడుము విత్ వచ్చేసి మనకి పైన మనం మార్క్ చేసుకున్నాం కదా ఫోర్టీన్ ఇంచెస్, దానికి ఎంత ఆఫ్ అవుతుంది అనేది నెక్ చూసుకుని దానికి మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత స్కేలింగ్ అయితే ఇలా చేసేసుకోవాలండి. నెక్ వెంటనే నెక్కి గీసేసుకోవాలి. గీసేసుకుంటే మీకు కన్ఫ్యూజన్ అనేది ఉండదు, మనకి బ్లౌజు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, దేనికి ఏది మార్కింగ్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది అన్నమాట. సో మీకు మీకు అర్థమైందనే నేను అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఆల్సో నెక్స్ట్ వచ్చేసి మనం షోల్డర్ దగ్గర నుంచి మనం చంకకి చంక డౌ కిందకి మార్కింగ్ అయితే చూసుకోవాలి. షోల్డర్ వచ్చేసి టూ ఇంచెస్ అండి, టూ ఇంచెస్ లేదంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. కొంచెం హెవీ బాడీ ఉన్న వాళ్ళకైతే టూ అండ్ హాఫ్ వస్తుంది, సన్నగా ఉన్న వాళ్ళకైతే టూ ఇంచెస్ వస్తుంది. దీనికైతే టూ ఇంచెస్ అయితే సరిపోతుంది షోల్డర్ లెంత్ వచ్చేసి. అలాగే కింద కింద అయితే మాత్రం టూ అండ్ హాఫ్ తీసుకోవాలండి కంపల్సరీగా. అంటే పైన మనం తగ్గించిన కింద మాత్రం పెంచుకోవాలండి, ఎప్పుడు two and half half inches ఎప్పుడు పెంచుకోవాలి మనం. అందుకని కింద హాఫ్ ఇంచెస్ అయితే మనకు పెంచుతున్నాడు కింద చూడండి. తర్వాత అది పెంచడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మనం చెస్ట్ పార్ట్ దగ్గర చంక దగ్గర చంక పట్టేస్తుంది అన్న ప్రాబ్లం ఉన్నది అంటారు కదా చాలామంది. ఆ చంక ప్రాబ్లం ఏంటనేది పైన కింద సేమ్ కొలత తీసుకోకూడదండి, ఎందుకంటే పైన దానికి కింద దానికి కొంచెం హాఫ్ ఇంచెస్ అనేది తేడా ఉండాలి. పైన మనం టూ ఇంచెస్ పెడితే కింద కంపల్సరీగా టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెట్టాలి. పైన టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెడితే కింద త్రీ ఇంచెస్ అయితే పెట్టాలండి. అలా పెట్టడం వల్ల మనకి చంక పట్టకుండా ఉంటుందన్నమాట, చంక లూజ్ వస్తుంది, ఇక్కడ మనకి ముడత రాకుండా చంక దగ్గర ఉంటుందన్నమాట. తర్వాత చంక విత్ వచ్చేసి సారీ లెంత్ వచ్చి విత్ విత్ వచ్చేసి మనకి సిక్స్ ఇంచెస్ అండి. అంటే sixteen six sixteen inches half చేసుకుంటే సిక్స్ ఇంచెస్ అలా వస్తుంది. చూసుకొని అందరికీ సిక్స్ ఉంటుంది, లేదంటే సెవెన్ ఇంచెస్ ఉంటుంది. అంటే సన్ నేను నేను మార్క్ చేసేది కొంచెం సన్నగా ఉంటారు కస్టమర్ వచ్చేసి, అది సన్నగా ఉన్న వాళ్ళకి ఈ మెజర్మెంట్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇదే మెజర్మెంట్ పెట్టుకోవచ్చు, మీకు సన్నగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ మెజర్మెంట్ మీకు యూజ్ అవుతుంది. తర్వాత మనం చంక రౌండ్ తీసుకుంటున్నాడు, చంక రౌండ్ తీసుకుంటున్నాడు. అంటే ఇది ఆల్ ఓవర్ వర్క్ కాబట్టి మనం పక్కాగా కొలత అనేది ఉండాలి, మార్కింగ్ అనేది ఉండాలి. ఎందుకంటే స్టిచ్చింగ్లోకి ఏ పూస అనేది మనం ఎక్కకూడదండి, ఎక్కకుండా పర్ఫెక్ట్గా ఉండాలి. అలాగే కింద మనం కింద లూజ్ పెట్టుకుంటాం కదా, కరువిస్తాం కదా కింద ఖర్చు, ఆ ఖర్చు వచ్చేసి వన్ ఇంచెస్ పెట్టుకోవాలండి. అటు నుంచి ఇటు నుంచి సెంటర్ పాయింట్ నుంచి ఇటువైపుకి నైన్ ఇంచెస్ ఉండాలి. అలాగే సెంటర్ పాయింట్ నుంచి ఇటువైపుకి ఫైవ్ ఇంచెస్ అయితే ఉండాలి. అటు నుంచి ఇటుకి త్రీ ఇంచెస్ అయితే ఉండాలి కంపల్సరీ. చూడండి, త్రీ ఇంచెస్ ఉండాలి. మనకి మధ్యలో మాత్రం ఒక వన్ ఇంచెస్ అయితే మాత్రం ఉంటే సరిపోతుంది. అండ్ పైకి మాత్రం త్రీ ఇంచెస్ ఉండాలి కరువు ఇవ్వడానికి. సరిగ్గా సెంటర్ పాయింట్ చూసుకుని ఇచ్చుకోవాలండి. చూడండి, ఇదంతా సెంటర్ పాయింట్ ఇచ్చుకుని మీకు చూస్తున్నాడు. చూడండి, ఫుల్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఫుల్ మార్కింగ్ అయితే అయిపోయింది. మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే కనుక నాకైతే కామెంట్ సెక్షన్లో అడగండి. నేను మళ్ళీ మీకు సపరేట్గా దే పార్ట్కి ఆ పార్టు మీకు వివరంగా నేను వీడియో అయితే చేసి చూపిస్తాను. అండ్ చూడండి, నెక్ అయితే చూడండి ఎలా ఉంది నెక్ అనేది ముందు చూసుకుంటున్నాడు. దాన్ని బట్టి మనకి ఏ నెక్ కావాలి, రౌండ్ నెక్ కావాలా, స్క్వేర్ నెక్ కావాలా, డీప్ నెక్ రావాలా, పాట్ నెక్ కావాలా, వీ నెక్ కావాలా, మనకి చాలా నెక్కలు ఉన్నాయి కదండి. ఆ నెక్కల్లో మీకు ఏ నెక్ కావాలో ఆ షేప్ని అయితే ఇక్కడ చేసుకోవాలి. రౌండ్ నెక్కి అయితే మీకు ఈజీగా మార్కింగ్ అయితే చూపిస్తున్నాడు చూడండి. పైన వన్ ఇంచెస్ అయితే సరిపోతుంది, ఇటైతే హాఫ్ ఇంచెస్ అయితే సరిపోతుంది, అటైతే వన్ ఇంచెస్ అయితే సరిపోతుందండి. అప్పుడు మీకు రౌండ్ బాగా తిరుగుతుంది. మీకు దగ్గ మీకు షాప్ మీకు ఈ రౌండ్ కరెక్ట్గా మా చెయ్యి తిరగదండి అని అనుకునే వాళ్ళైతే చంక స్కేల్ అయితే ఉంటాయండి రౌండ్ తిప్పుకునేవి, అవైతే మీరు వాడొచ్చు. రౌండ్ అయితే చాలా బాగా తిరుగుతుంది. అవి మనకి మార్కెట్లో చాలా అవైలబుల్గా ఉన్నాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే మార్కింగ్కి అవి తెచ్చుకుంటే మీకు మార్కింగ్ అనేది బాగా అలవాటు అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి మనం హుక్సీ పట్టీ ఉంది కదండి, తాళ్ళు తాడు వైపు అయితే తీసుకోవాలి మనం. మనం సిక్స్ ఇంచెస్ అయితే సరిపోతుందండి, మ్యాక్సిమం సిక్స్ ఇంచెస్ సరిపోతుంది. మరీ డీప్ కావాలి అనుకున్న వాళ్ళైతే సెవెన్ ఇంచెస్ అలా తీసుకోవచ్చు.
ఇక్కడ నుంచి డీప్ అంటే సిక్స్ అండ్ హాఫ్ తీసుకోండి. మామూలు నెక్ సారీ నెక్ కావాలి అనుకుంటే సిక్స్ అండ్ హాఫ్ సరిపోతుందండి నార్మల్ నెక్కి. డీప్ కావాలి అనుకుంటే సెవెన్ తీసుకోండి, సరిపోతుంది. ఇదంతా రౌండ్ నెక్ చూడండి, చక్కగా రౌండ్ తీస్తున్నాడు. ఇదైతే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే మార్కింగ్ అండి, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. చూడండి రౌండ్ ఎంత బాగా కనపడుతుందో క్లియర్గా. చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే మాత్రమే ఇలా అయితే రౌండ్ తీయగలరు. I hope మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే కనుక నాకైతే వాట్సాప్ సారీ కామెంట్ అయితే చేయండి. కామెంట్ సెక్షన్లో అయితే నాకు తెలియచేయండి. నేను మళ్ళీ ఒక వీడియో మంచి వీడియో అయితే మీకు చేసి చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.